Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో ఆధార్ బయోమెట్రిక్ సంబంధించిన ఇంపార్టెంట్ విషయాన్ని తెలుసుకుందాము. ఈ రోజుల్లో ప్రజెంట్ ప్రతి దానికి కూడా ఆధార్ అనేది ఇంప ఇంపార్టెంట్గా మారింది. మనం కొత్తగా సిమ్ తీసుకోవాలనుకున్నా, లేదంటే గవర్నమెంట్ పథకాలకి కావాలన్నా కూడా ఆధార్ అనేది మస్ట్ అండ్ షుడ్గా కావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అలాగే మనం ఆధార్ కార్డుకు సంబంధించిన ఏలుముద్ర కూడా చాలా చోట్ల వేస్తూ ఉంటాము. మనం బయట నెట్ పాయింట్లో కూడా డబ్బులు విత్డ్రా చేయడానికి ఏలుముద్ర అనేది వేస్తూ ఉంటాము. అయితే ఏలుముద్ర అనేది ఇటీవల సైబర్ క్రైమ్ వల్ల కూడా కొంచెం తప్పుగా ఉపయోగించి మన యొక్క బ్యాంక్ అకౌంట్లోని డబ్బులు కాజేస్తూ కాజేస్తున్నటువంటి సందర్భాలు చాలా జరుగుతున్నాయి. ఇటువంటి స్కామ్లు అనేవి ఈ మధ్య చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దీన్ని నివారించుటకు మనము మన ఆధార్ కార్డు యొక్క బయోమెట్రిక్ లాక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా చేద్దామనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము మొదటగా గూగుల్లో ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లో మై ఆధార్ అని సెర్చ్ చేయాలి. అలా సెర్చ్ చేయగానే మనకు మాకు మనకు వచ్చేటువంటి వెబ్సైట్లో ఆధార్ మై ఆధార్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఈ విధమైన పేజ్ అనేది రావడం జరుగుతుంది. అందులో పైన హోమ్ పేజీలో పక్కన బాణం గుర్తు ఉంటాయి. అందులో ఈ అందులో my Aadhaar dot ఈ విధంగా my Aadhaar dot U I dot అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయని ఇంకో పేజీకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన దాకా ఈ విధంగా లాగిన్ పేజ్ అనేది ఓపెన్ జరుగుతుంది. ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ను ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కింద క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయాలన్నమాట. ఓటీపీ మేము రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీని ఎంటర్ చేసి ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఆధార్ హోమ్ పేజ్ అనేది మన యొక్క డాష్ బోర్డ్లోకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది.
ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మన ప్రొఫైల్లో చూసుకున్నట్లయితే మన యొక్క ఫోటో, ఆధార్ కార్డులోని ఫోటో, పేరు, date of birth, Aadhaar number కనపడడం జరుగుతుంది. ఇక్కడ ఫ్లిప్ ఆధార్ కార్డు మీద కనపడితే మన చిరునామా కూడా కనపడడం జరుగుతుంది అనమాట. ఇది ఇప్పుడు అవసరం లేదు. కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ లాక్ అన్లాక్ బయోమెట్రిక్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇదిగో మనకి ఈ విధంగా లాక్ అయితే ఏ విధంగా ఉంటుందో, ఏమేమి లాక్ పడుతుంది అనేది చూపిస్తుంది. అలాగే అన్లాక్ అయితే సింబల్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తుంది అనమాట. చూసుకొని మనం నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని I understand that after locking my biometric I will not enable to perform biometric authentication until I unlock my biometric అని ఉంటుంది. అంటే నాకు బయోమెట్రిక్ లాక్ వేస్తున్నట్టు విషయం తెలుసు, నేను మళ్ళీ అన్లాక్ వేసే వరకు కూడా ఎటువంటి అథెంటికేషన్ అనేది జరగదు అని ఉంటుంది. దానికి ఒప్పుకుంటూ మనం ఇక్కడ క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే your biometric have been locked successfully అని వస్తుంది. అంటే మన యొక్క బయోమెట్రిక్ అనేది లాక్ పడినట్టు అనమాట. ఇప్పుడు మనం ఏలు ముద్ర వేసినా కూడా ఎక్కడ ఏలు ముద్ర పడదు. తర్వాత దీనిని అన్లాక్ చేయడం ఏ విధంగానో చూద్దాము. ఫస్ట్ గో టు డాష్ బోర్డ్లోకి వెళ్దాం. దీని ఇదిగో చూసారుగా, లాక్ అవ్వగానే ఇక్కడ బయోమెట్రిక్ లాక్ అవ్వగానే ఇక్కడ లాక్ సింబల్ అనేది పడింది. ఇప్పుడు దీన్ని ఎలా తొలగించాలనేది చూద్దాము. మళ్ళీ ఇక్కడ లాక్ అన్లాక్ ఉన్నది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ అన్లాక్ అని ఉంది కదా, I understand that after unlock my biometric I will able to perform biometric authentication ఉంది. అంటే మనం అథెంటికేషన్ వేయడానికి ఒప్పుకుంటున్నట్టు ఇక్కడ లాక్ చేసి unlock biometric temporary, unlock biometric permanent అంటే మీకు టెంపరీగా కావాలా పర్మనెంట్ కావాలా అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను పర్మనెంట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. అలా క్లిక్ చేయగానే your biometric has have been unlocked successfully అని వస్తుంది. అంటే మన యొక్క బయోమెట్రిక్ అనేది సక్సెస్ఫుల్గా అన్లాక్ అయిందనమాట. ఇది అన్లాక్ లాక్ సింబల్ పైన చూసారా. ఈ విధంగా మనం బయోమెట్రిక్ని లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.